Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు ఈ యొక్క డిసెంబర్ నెలలో NTR భరోసా పెన్షన్లు ఇస్తున్నారు. అందులో మనకు 1వ తేదీ నుంచి మరియు 2వ తేదీ వరకు పెన్షన్లు ఇచ్చేటప్పుడు కొన్ని ఫోన్ కాల్స్ కూడా చేయబోతున్నారు. అయితే అందరికీ చేస్తారా లేక దివ్యాంగులకు మాత్రమే చేస్తారా? ఈ ఫోన్ కాల్ దేనికోసం చేస్తున్నారు? పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు ap గవర్నమెంట్ నుంచి ప్రతి నెలలో కూడా NTR భరోసా పెన్షన్లు పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. 1, 2 తారీఖుల్లో పెన్షన్లు పంపిణీ జరుగుతుంది. అయితే డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీ చేసేటప్పుడు మీకు గవర్నమెంట్ నుంచి కాల్స్ అయితే వస్తాయి. IVRS ఒక యాప్ ద్వారా మనకు ఫోన్ కాల్ వస్తుంది. కేవలం దివ్యాంగులకు, వికలాంగులకు, వృద్ధులకు మాత్రమే కాదు, అందరికీ వస్తాయి. అయితే డిసెంబర్ 1వ తేదీన ముందుగా పనులకు వెళ్ళే వాళ్ళు, ఇంటి దగ్గర ఉండని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ముందుగా ఇచ్చేసే పెన్షన్లు అని సచివాలయ సిబ్బందికి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. వీరికి ఇచ్చిన తర్వాత ఇంటి వద్దనే ఉంటున్నటువంటి వృద్ధులు మరియు దివ్యాంగులకు పంపిణీ చేస్తారు. అయితే మధ్యాహ్నం నుంచి కానివ్వండి, సాయంత్రం నుంచి కానివ్వండి, మీ ఫోన్స్కి కొన్ని కాల్స్ అయితే వస్తాయి. ముఖ్యంగా దివ్యాంగులు ఈ కాల్స్ వస్తే మాత్రం లిఫ్ట్ చేయకుండా ఉండకండి. IVRS ఒక యాప్ ద్వారా కాల్ చేసి అడుగుతారు. ఏమి అడిగిన దానికైనా మీరు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ఆప్షన్స్ ఇస్తారు, 1, 2 నొక్కండి అని ఇలా కూడా చేయవచ్చు. మీకు ఇంటి వద్దనే pensions ఇస్తున్నారా లేదా అని అడుగుతారు. ఇస్తే ఇస్తున్నారని, లేకపోతే ఇవ్వట్లేదని చెప్పాల్సి ఉంటుంది. పెన్షన్ పంపిణీలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా అని అడుగుతారు. దానికి కూడా మీరు సమాధానం ఇవ్వాలి. మీ దగ్గర ఏమన్నా డబ్బులు తీసుకుంటున్నారా లేదా అనే దానిపై కూడా అడుగుతారు. దానికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క పెన్షన్ పంపిణీలో కానివ్వండి, మీకు కానివ్వండి, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడుగుతారు. దానికి మీ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే పెన్షన్ను క్యాన్సిల్ అవ్వబోతున్నాయో, అంటే దివ్యాంగులకు సంబంధించి ఎవరైతే మీరు అనర్హులు అని నోటీసులు తీసుకున్నారో, ఆ యొక్క అనర్హులు అని నోటీసులు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అప్పీల్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎవరికైతే రీవెరిఫికేషన్కి పిలుస్తున్నారో, ఒకవేళ మీ దగ్గరికి ఆఫీసర్లు ఎవరైనా వస్తే మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అందుకని మీరు ఎవరు కూడా కాల్స్ అటెంప్ట్ చేయకుండా ఉండొద్దు. కాల్స్ అటెంప్ట్ చేయండి. అందులో ఏదన్నా మీకు ఉపయోగపడే సమాచారం కాల్స్ రూపంలో వస్తే 1, 2 నొక్కండి.
మీకు ఇబ్బందులను ప్రభుత్వానికి తెలియజేయండి. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు సంబంధించి ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళకి రీవెరిఫికేషన్కి పిలుస్తాము అంటున్నారు కదా. సో చాలామంది ఇంకా రీవెరిఫికేషన్కి అయితే పిలవలేదు. కాబట్టి ఎవరైతే ఇంకా రీవెరిఫికేషన్కి నోటీస్ రాలేదో వారికి సంబంధించి మనకు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఏ విధంగా మీకు పెన్షన్లు పంపిణీ చేశారో అదేవిధంగా డిసెంబర్ 1వ తారీఖును కూడా మీకు పెన్షన్లు అనేది పంపిణీ చేయడానికి ap ప్రభుత్వం వారు సిద్ధమయ్యారు. సో గతంలో ఎవరి పేరైతే లిస్టులో ఉన్నాయో వారందరి పేర్లు కూడా ఈ లిస్టులో రావడం జరిగినట్లుగా తెలుస్తుంది. సో మనకు ఈ యొక్క డిసెంబర్ నెల pensions ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్స్కి సంబంధించి మన యొక్క ap గవర్నమెంట్ వాళ్ళు డిసెంబర్ 1, 2 తారీఖుల్లో అయితే పంపిణీ చేస్తారు. సో సచివాలయ సిబ్బంది ఆల్రెడీ 29వ తారీఖునే బ్యాంకుల నుంచి డబ్బులైతే డ్రా చేస్తారు. ఎందుకు అంటే కనుక 30వ తారీఖు మనకు ఆదివారం సెలవు దినం కావడంతో 29వ తారీఖునే మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయడానికి డబ్బులు డ్రా చేసి వారి దగ్గర పెట్టుకుంటారు. సో మనకు యథావిధిగా సోమవారం 1వ తారీఖు నుంచే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయడానికి ap ప్రభుత్వం వారు సిద్ధమైపోయారు. అలాగే ఎవరైతే అప్పీల్ పెట్టుకున్నారో వారికి సంబంధించి ఇంతవరకు నోటీసులు రాని వారికి ఈ డిసెంబర్ నెలలో నోటీసులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు అంటే కనుక కొంతమందికి అవైలబిలిటీని బట్టి వారికి నోటీసులు ఇచ్చి లిస్టుల వారీగా వారి పేర్లు తీసి వారికి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మనకి ఈ డిసెంబర్ నెల కూడా ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేది కొనసాగుతాయి. కాబట్టి మీరు ఈ వెయిట్ చేయండి, మీకు కూడా నోటీస్ ఇస్తారు, మీ పేరు కూడా లిస్టులో వస్తుంది. సో మీకు వచ్చినప్పుడు మీకు ఇచ్చినటువంటి హాస్పిటల్కి, మీకు ఇచ్చినటువంటి సమయానికి, మీకు ఇచ్చినటువంటి తేదీకి వెళ్ళి మీరు రీవెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు దివ్యాంగుల కాదా వాళ్ళు వెరిఫై చేసిన దాన్ని బట్టి మీకు పర్సంటేజ్ అనేది ఇస్తారు. దాన్ని బట్టి మీకు కొత్త సదరం సర్టిఫికేట్ వచ్చినప్పుడు మీరు అర్హులా కాదా అనే దానిపై ap గవర్నమెంట్ అయితే చర్యలు తీసుకుంటుంది. మీరు అర్హులైతే కనుక మీకు జనవరి 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది యథావిధిగా 6,000 రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు అనర్హులైతే 40% కన్నా మీకు తక్కువ డిసబిలిటీ ఉన్నట్లయితే కనుక మీకు పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మీకు ఒక నోటీస్ ఇచ్చి మీకు వాళ్ళు తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.